Hi guys, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి సన్న కారపూస అనమాట. చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా శనగపిండి అయితే తీసుకోవాలన్నమాట. అందులోకి మనం 1 కేజీ శనగపిండి తీసుకుంటే ఒక పావు కేజీ బియ్యం పిండి అయితే తీసుకోవాలి. రెండు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారము వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్ అయితే పోసేసి కలిపేసుకోవాలన్నమాట. మరి పిండి అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా కొంచెం మీడియంగా కలుపుకోవాలన్నమాట. మరి లూజ్ అయిపోతే అవి సరిగ్గా రావు. మరి గట్టిగా ఉన్నా కూడా మనం చక్రాలు వచ్చేటప్పుడు కష్టమైపోతుంది కదా. బాగా మీడియం సైజులో కలుపుకోవాలన్నమాట. అలానే మనం దాంట్లో వాము కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది సన్నపూస కాబట్టి వాము దిగదనమాట. ఇది సన్న సన్నగా ఉన్నాయి కదా హోల్స్, కాబట్టి వాము అయితే దిగదు, అడ్డుపడిపోతుంది అనమాట ఆ హోల్స్కి. వామును ఏం చేయాలంటే మనం మిక్సీ వేసుకొని వాము పొడి అయితే వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇట్లా దీంట్లో ఒక స్టఫింగ్ అయితే చేసుకోవాలి. పిండి చక్రాల గిద్దలోకి స్టఫింగ్ చేసుకొని బాగా ఆయిల్ అయితే హీట్ అయ్యి ఉండాలన్నమాట. బాగా ఆయిల్ హీట్ అయితే బాగా తొందరగా కాలుతాయి. లేదు హీట్ అవ్వలేదంటే కొంచెం ఆయిల్ పీల్చేస్తుంది అనమాట. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వత్తండి. ఇట్లా మరీ ఎక్కువ కాల్చవద్దు, ఇట్లా కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసేయండి. మనం తీసిన తర్వాత కలర్ వస్తాయి అన్నమాట ఇవి. మనం ముందే ఆయిల్లోనే బాగా రెడ్గా వచ్చేటట్టు ఉంచితే బయటికి తీసిన తర్వాత అవి మాడిపోయినట్టుగా అవుతాయి అన్నమాట. అట్లా కాకుండా ఆయిల్లో కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసేయండి. బయటికి తీసిన తర్వాత కొంచెం కలర్ వస్తాయి, బాగా ఫ్రై అవుతాయి కూడా, చాలా బాగుంటాయి. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. సో అంతే ఈ వీడియో. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.